అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో మీ జీవితంలో మీరు వినబోతున్నటువంటి శుభవార్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. ఎటువంటి సమస్యకైనా కేవలం ఒకే ఒక్క రోజులో పరిష్కార మార్గం దొరుకుతుంది. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించి ప్రధాన అంశాలు అలాగే వీరు వినబోతున్నటువంటి శుభవార్తల గురించి తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు తప్పకుండా పాయింట్ టు పాయింట్ మనసులో పెట్టుకుని వినండి. రాశి వారికి అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాలను, మనస్తత్వం గురించి కనుక చెప్పుకుంటే ఏ విధంగా ఉంటారంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారండి. అయితే సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా బాగుండాలని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను కదా. ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతుంటాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటాను కదా, మరి వారికి నేను మంచి సలహాలను కూడా అందిస్తూ ఉంటాను. అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కూడాను. కాబట్టి నా బాధను వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చేటటువంటి సలహాలు నాకు ఏదైనా మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దామని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాటను ఫాలో అవ్వాలని చెప్పి మీరు ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉంటున్నారండి. అదే కొన్ని సందర్భాల్లో మీకు తిప్పికొట్టి ఎన్నో రకాలుగా నష్టపోయేలాగా చేస్తూ వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఏంటంటే ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలను అలాగే వారు ఇచ్చేటటువంటి సలహాలను వినేటప్పుడు ఆ మాటలకు ఉన్నటువంటి అర్థాన్ని మీరు పూర్తిగా తెలుసుకొని ఒకసారి ఆలోచించుకోవాలి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి అంటే అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం, అలాగే ముఖ్యంగా మీ యొక్క ఆలోచన శైలి అనేది చాలా డిఫరెంట్గా ఉండడం, మిగతా రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ రాశి వారే ఎక్కువ మంది. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదని చెప్పి కాదు అర్థం. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుండి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, లేదంటే ఒక నిస్సహాయత జాలి చూపించడం కానీ, ఎదుటివారి కోసం కష్టపడటంలో కానీ, నిస్వార్థం అనేది చూపించడంలో మీరెప్పుడూ కూడా ముందంజలో మొదటి స్థానంలోనే ఉంటారనమాట. అలాగే వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడికి ఉన్నటువంటి శక్తి అనేది స్వామివారు తెలుసుకోలేనట్లుగా మీరు కూడా ఏంటంటే మీకున్నటువంటి శక్తిని ఎప్పుడూ కూడా తెలుసుకోలేకపోతున్నారు. మనం వింటూనే ఉంటాం కదండి చిన్నప్పటి నుండి, స్వామివారికి ఉన్నటువంటి శక్తి స్వామికే తెలియదు అన్నట్లుగా ఈ రాశి వారికి కూడా మీకున్నటువంటి తెలివితేటలు, మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు అనేవి మీకు కూడా తెలియట్లేదు. ఎవరన్నా చెప్తే వాటి గురించి పూర్తిగా అర్థం చేసుకోకుండా, అంటే మీరు తెలివి లేని వారు కాదు, పిచ్చివారని కాదు అర్థం. నిజంగా మనం అసలు అలా అనుకోకూడదు. ఎందుకంటే మంచితనం వల్ల ఎన్నో రకాలుగా మీరు ఇప్పటి వరకు మోసపోయారు. ఇప్పటి వరకు కూడా అంటే ఒక భర్త వల్ల మోసపోయినటువంటి ఆడవారు కావచ్చు, లేదంటే పిల్లల వల్ల మోసపోయిన వారు కావచ్చు. ఇలా చాలా వరకు కూడా ఉన్నప్పటికీ ఏంటంటే ఎదుటివారి యొక్క సలహాలను పాటించి వారు మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా అనేది తెలుసుకోలేకుండా, గ్రహించకుండా వారు ఏది చెప్పేస్తే అది మన మంచి కోసం చెప్తున్నారేమో అనేటటువంటి ఆలోచనతో వెనక ముందు ఆలోచించకుండా ఆ పనులన్నీ కూడా చేసేస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అక్కడ మీరు చాలా రకాలుగా నష్టపోతున్నారండి. అంటే మీ ఆర్థిక స్థితి గణనీయంగా పెరగడం చూసి, మీరు సంతోషంగా ఉండడం చూసి, మీ కుటుంబంలో కలహాలు లేకుండా ఉండడం చూసి కొంతమంది ఏదైనా కానీ రివర్స్‌లో మీకు అంటే మంచి సలహాలకు బదులు రివర్స్‌లో మీరు ఎక్కడైతే మిమ్మల్ని దెబ్బ కొట్టాలనే విధంగా ఆ సలహాలను ఇచ్చే విధంగా రివర్స్ చేసి చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలను కొంచెం తెలుసుకోండి. ముఖ్యంగా ఈ సి అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేవారు మీ మీద చాలా ఎక్కువగా అంటే ప్రతీకారం తీర్చుకునే అంత విధంగా మీ మీద కన్ను వేస్తున్నారు. మిమ్మల్ని ఆర్థికంగా, అలాగే కుటుంబ పరంగా, మానసికంగా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని ఏదో ఒక విధంగా మోసం చేయాలని, దెబ్బ కొట్టాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు ఈ నాలుగు రోజుల్లో కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది, స్వామి కరుణా కటాక్షాలు అనేవి ఎక్కువగా ఉన్న ఉండబోతున్నాయండి. కాబట్టి మీకు బ్రతికున్నంత కాలం కూడా తిండికి కానీ, గుడ్డకు కానీ, డబ్బుకు కానీ ఏ లోటు లేకుండా అలా గడిచిపోతూ రావాలంటే మాత్రం మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న మార్పులు కొన్ని ఉన్నాయి. అవి కూడా తెలుసుకోండి. ఇక మీరు మీ మంచి మనసు, మీ కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయి, అలాగే ఎదుటివారికి మనం ఆకలితో ఉన్నవాంచ ఉన్నవారికి అన్నం పెట్టి, వారికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుందని చెప్పి అనుకుంటాం. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం అనమాట. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి ఆ అన్నదానం అనేది చేస్తే ఎటువంటి పుణ్యాన్ని కూడా మనకి ఇవ్వదట. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదని చెప్పి కాదండి, దాని నుండి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేదే తప్పు. కాబట్టి మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ కూడా దానివల్ల మాకు పుణ్యం వస్తుందని చెప్పి అనుకోకుండా, ఏది ఆశించకుండా ఒకరికి సహాయం చేసే విధంగా మీరు ఈ నాలుగు రోజుల్లో ఎవరికైనా కానీ పేదవారికి సహాయం చేయండి. అలాగే ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేటటువంటి సహాయం మిమ్మల్ని తప్పకుండా వెతుక్కుంటూ మీకు మంచి చేస్తుంది. అలాగే మీకు ఉపయోగపడుతుంది కూడాను. ఇక అలాగే మీకెన్నో తెలివితేటలు ఉన్నాయి కాబట్టి తెలివితేటలకు కాస్త పదును పెట్టండి. ఈ నాలుగు రోజుల్లో అవకాశాలు మీకు చాలా పుష్కలంగా రాబోతున్నాయి. అంటే మీరు అనుకున్న ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అయ్యే విధంగా భగవంతుడు మీకు అవకాశాలను ఇవ్వబోతున్నాడు. అటు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదంటే చిన్న చిన్న కిరాణా షాపులు వాళ్ళకు వ్యాపార పరంగా ఏదైనా లాభాల బాట కావచ్చు, ఇలా ఏ రంగానికి సంబంధించిన వారికైనా ఒక అవకాశం అనేది భగవంతుడు ఇచ్చేటటువంటి రోజులు కాబట్టి ఈ రోజులను మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. కాబట్టి ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుండి ముఖ్యంగా వివాహ బంధంలో కూడా మీకు ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, మన ముఖ్యంగా మనస్ఫూర్తిగా సంతోషం అనేది లేకుండా ఉండడం, ఆనందం అనేది లేకుండా ఉండడం, ఎటు చూసినా కూడా కష్టం, పరుగులు పెట్టేటటువంటి జీవితం, క్షణమైనా కానీ కుటుంబంతో కానీ, లేదంటే మీకు మీరుగా ఒంటరిగా ఉండాలన్నా కూడా ఉండలేనటువంటి జీవితంలో మీరు ఉన్నారని చెప్పి మీరు బాధపడనవసరం లేదు. అసలు ఎవరు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అని చెప్పి తెలుసుకోలేక సతమతమదు సతమతమైపోయి అందరినీ నమ్మేసి చాలామందితో కూడా మీరు మోసపోయినటువంటి రోజులున్నాయి. అయితే మనకు వచ్చినటువంటి కర్తవ్యం, మనకిచ్చినటువంటి పని మనం సవ్యంగా చేస్తున్నామా లేదా? భగవంతుడు మనల్ని ఎందుకు పంపించాడు? మనం ఏదైతే కోరుకుంటామో మనకు భగవంతుడు అదే ఇస్తాడండి. కాబట్టి మనం సంసార సాగరంలో ఉన్నాం కాబట్టి ప్రతీదీ కూడా మనం అంటే పోరాడక తప్పదనమాట. నిద్ర లేచిన దగ్గర నుండి పడుకోబోయేంత వరకు మనకెన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఎంతో బాధ ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా మర్చిపోయి మనం చేసేటటువంటి పనిని ఏది కూడా ఆపకుండా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ కాసేపైనా ప్రశాంతంగా ఉండాలని చెప్పి ప్రతి మనిషికి కూడా అనిపిస్తుంది. అయితే మీరేంటంటే పరుగుల జీవితంలో, పరుగుల ప్రపంచంలో ప్రస్తుతం అందరం కూడా అదే జీవితంలో ఉన్నాం కాబట్టి ఉన్నటువంటి కాస్త దొరికినటువంటి పది నిమిషాలైనా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి దైవనామస్మరణ చేసుకోవడం కానీ, లేదంటే భగవంతుడి దగ్గర కూర్చొని కాసేపు భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల మీ మనసు చాలా వరకు కూడా కుదుట పడుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఎక్కువగా గొడవలు పడకండి. అలాగే చెడు మాటలు మాట్లాడకుండా, గొడవలు లేకుండా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా పెద్దవాళ్ళకైతే చక్కగా వారికి మర్యాద ఇస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అందుబాటులో ఉంచేసి మీ పని మీరు చేసుకుంటూనే ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. అలాగే ఉదయం సాయంత్రం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. వీలుంటే ఎవరికైనా పేదవారికి ఏది ఆశించకుండా మీ వంతుగా సహాయం చేయండి. అలాగే తులసి మొక్క దగ్గర తప్పకుండా దీపం పెట్టుకొని తులసీదేవి అయిన మహా అనేటటువంటి నామాన్ని స్మరించుకోండి. అలాగే బయటకు వెళ్లే ముందు అమ్మవారి కుంకుమను నుదుటిన పెట్టుకొని వెళ్ళండి. ఒకవేళ కుదరకపోతే కనీసం సింధూరమైనా కానీ నుదుటిన ధరించి వెళ్ళండి. ఏదైనా దృష్టి దోషాలుంటే తొలగిపోతాయి. అలాగే మీకు ఉన్నటువంటి గ్రహదోషాలు కూడా తొలగిపోవడానికి శనివారం వేళ నవగ్రహారాధన చేసుకోండి. అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం నల్లని నువ్వులను, అలాగే నల్లని వస్త్రాలను ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో చాలా వరకు కూడా మార్పులు వస్తాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి జీవితంలో అంటే ఒక్క పర్సెంట్ అయినా కానీ మీరు తప్పకుండా చూస్తారు. అలాగే ఈ నెల నుండి మీకు ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి దిగులు కూడా ఉండదు. అంటే మానసిక పరమైనటువంటి అలజడులు అనేవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా చిన్నా చితకా సమస్యలేనండి, పెద్దగా భయపడిన అవసరం లేదు. ఎటువంటి దిగులు కూడా ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా మీకు హెల్త్ బాగోక మీరు చూయించుకోవాలన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి సంబంధించి ఎటువంటి దిగులు అనేది కూడా అస్సలు ఉండదనమాట. ఇక ముఖ్యంగా మీకు అన్నీ ఉన్నా కూడా ఇదొక్కటి లేకపోతే జీవితం అనేది వేస్ట్ అండి. అది మానసిక శాంతి. అయితే ఈ మానసిక అశాంతి, మానసిక పరమైనటువంటి అలజడులు ఎన్నో రకాలుగా ఇప్పటి వరకు మీరు ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే కూడా సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులను సైతం మీరు గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీకు మానసిక పరమైనటువంటి ప్రశాంతత అనేది కలగబోతుంది. ఇదే పెద్ద ఐశ్వర్యం, అదృష్టం. కాబట్టి ఈ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారనమాట. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మల వారిని నిద్రపోనివ్వనమాట. అంటే వారు చేసినటువంటి పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా కూడా మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం ఏంటంటే మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. వారికి నిద్ర పట్టకుండా చేస్తూ వస్తుంటాయి. అటువంటి మానసిక అలజడులను అవన్నీ కూడా తొలగిపోయి పూర్తిగా మీ యొక్క ఈ మాసం నుండి ఈ నెలలో మీకు ఇవన్నీ కూడా దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉం ఏదో ఉన్నంతలోనే చక్కగా ఒక రూపాయి ఉంది, ఆ రూపాయిని మనం ఆస్వాదిస్తున్నాం, హాయిగా తిన్నామా, నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా, ఎవరికైనా అవసరమైన వారికి ఏదైనా సహాయం చేశామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారండి. మీరు చేసుకుంటున్నటువంటి మంచి అనేది ఏంటంటే ఎక్కడికి పోదనమాట. భగవంతుడు అనేవాడు ఏంటంటే మనం చేసినటువంటి మంచి పనులను రకరకాల రూపంలో మనకు కలిసొచ్చేలా చేస్తాడనమాట. కాబట్టే మీకేంటంటే మీరు చేసినటువంటి ప్రతి పని కూడా పట్టిందల్లా కూడా మీరు బంగారం కాబోతున్నట్లుగా మీ దశ దిశ మారబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ఎస్ అనేటటువంటి పేరుతో ఒక స్త్రీ ద్వారా కూడా మీకు ఒక మంచి లాభం అనేది కలగబోతుంది. అంటే వారు ఇచ్చేటటువంటి సలహాలు లేదంటే వారు ఇచ్చేటటువంటి మాట మీకు మీ జీవితానికి చాలా ఎక్కువగా అంటే ఇంపార్టెంట్గా ఉండబోతుంది. అలాగే వారి ద్వారా మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని మీరు మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అది పాత స్నేహమో లేదంటే కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తో ఇలా ఎవరైనా కావచ్చు. ఇలా మీకేంటంటే ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం తింటున్నారు, అలాగే మీరు మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని, పర్సనల్ విషయాలన్నీ కూడా వారు తెలుసుకొని మీకు దగ్గరయ్యి ప్రతీదీ కూడా వారి వారికి సంబంధించినటువంటి విషయాలను కూడా మీతో పంచుకొని మీకు మీ జీవితంలోకి వాళ్ళు ఎంటర్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరికైనా కానీ కొంతమందికి అయితే కొంత వారు ఇచ్చేటటువంటి సలహాలు, సంప్రదింపులు, అలాగే వారు ఇచ్చేటటువంటి ఏదైనా కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ జీవితంలో ఒక మంచి పునాది కాబోతుంది. అలాగే ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న కొంతమందితో చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడటం, అది చిలికి చిలికి గాని అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం. కొన్ని రోజులుగా ఏంటంటే కుటుంబపరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని ఎక్కువగా తినేస్తూ ఉన్నాయి. అయితే కుటుంబ పరంగా కూడా చాలా మానసికంగా మీకు ప్రశాంతత అనేది ఏర్పడబోతుంది. అలాగే మిమ్మల్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారు. సమాజంలో మీకున్నటువంటి గౌరవం మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా మీకేంటంటే కొంతమంది వ్యక్తులతో స్నేహం అనేది పనికిరాదండి. అది కూడా ఎవరనేది మీ మనసుకు తెలుస్తుంది. అలాగే వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనేటటువంటి మాటలు చెబుతూనే మీకు చెడు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూ ఉండాలనేదే వారి ధ్యేయం. ఎన్నో అవమానాలు కూడా గతంలో మీరు ఫేస్ చేశారు. భవిష్యత్తులో కూడా మీరు ఫేస్ చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం అనేది లేదు. ఎటువంటి మంచి అనేది జరగదు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరనేది ఇప్పటికే మీకు తెలిసి ఉండొచ్చు. అంటే వారిని ఇప్పటికైనా కానీ అంటే చాలా రకాలుగా వారితో ఫేస్ చేసి మీరు ఉండొచ్చు. ఎటువంటి మొహమాటం అనేది పెట్టుకోకండి. ఏం జరిగితే అది జరుగుతుంది అన్నట్లుగా మీరు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసి ఆ వ్యక్తులను దూరం పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. మీరు చేస్తేనే మీరు కొన్ని ప్రమాదాల నుండి, అవమానాల నుండి, కొన్ని నష్టాల నుండి, కష్టాల నుండి పూర్తిగా మీరు బయటపడతారు. కాబట్టి ఆ వ్యక్తులను మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వారితో మసలుకోండి. మీకు వచ్చేటటువంటి కొన్ని శుభవార్తలను, అదృష్టాలను కూడా దూరం చేస్తారు. ఇక చెప్పాలంటే విషయంలోకి వస్తే నాలుగు రోజుల్లో మీకు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయండి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. అలాగే దేవాలయ దర్శనాలు చేస్తారు. కుటుంబంలో శాంతి సౌఖ్యం ఏర్పడుతుంది. అలాగే రాజకీయాల పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, వ్యాపారస్తులకు ఇలా ప్రతి ఒక్కరికి కూడా చాలా సానుకూలమైనటువంటి మార్పులైతే ఈ నాలుగు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఏ దేవాలయంలో అందుబాటులో ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళేసి భగవంతుడి దర్శనం చేసుకోవడం, అలాగే గోమాత సేవ చేసుకోవడం, మీకు దగ్గరలో ఏదైనా గోమాత కనిపిస్తే చక్కగా గోమాత సేవ చేసుకోవడం, అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా కానీ నిజంగా బాధల్లో ఉన్నవారికి ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా సహాయం చేయడం, ఇటువంటివి చేసుకోండి. అలాగే రాత్రి పడుకునే ముందు కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు ఆ కళ్ళుప్పుతోటి దిష్టి తీసేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అయితే నుదుటిన కుంకుమ పెట్టుకుని వెళ్ళండి, లేదా సింధూరాన్నైనా ధరించండి. ఇటువంటి చిన్న చిన్న విషయాలు మనం ఫాలో అయిపోతూ మన జీవితాన్ని మనమే ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పును తీసుకొచ్చుకుంటూ మన జీవితాన్ని మనం పాజిటివ్గా నింపుకుంటే మనకు వచ్చేటటువంటి శుభవార్తలు, అలాగే మనం చూసేటటువంటి రోజులు కూడా అద్భుతంగా ఉంటాయి. ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ, ఒక రకమైనటువంటి పాజిటివ్ వాతావరణం అనేది మనం చూసిన వాళ్ళం అవుతాం. కుదిరినప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి గుడికి కూడా వెళ్తూ ఉండండి. అలాగే రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. మీకు వచ్చే ధనంలో, మీకున్నటువంటి ధనంలో ఒక పావలా వంతైనా కానీ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతుల్లో మంచి మార్పులు చోటు చేసుకొని మీకు అదృష్టం తీసుకొచ్చి పెడతాయి. ఇక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందండి. కుటుంబ పరంగా, అలాగే ప్రేమికుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.